చేసి నెల రోజులు అక్టోబర్ పద్నాలుగు ఉదయం అయ్యింది ఈ రోజుకి నెల పూర్తయింది మరి ప్రభుత్వము ఏం చర్యలు తీసుకుంది దోషి మీద అనేసి ముఖ్యంగా మేము ఈ రోజు గుడికి రావడం జరిగింది అమ్మవారు దర్శనం చేసుకోవడం జరిగింది అమ్మవారు గుడి కోసం మేము నేను ఒక బీజేపీ కార్పొరేటర్ గా కాదు మరొకసారి నేను క్లియర్ చేస్తున్నా ఇక్కడ ఒక బీజేపీ కార్పొరేటర్ గా నేను ధర్నాలు దీక్షలు చేయలేదు ఒక హిందువుగా ఒక ధర్మ రక్షణ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి హిందూ ధర్మాన్ని రక్షించడానికి నేను ఇక్కడ నిరసన చేశాను ఆ వారం రోజులు వాళ్ళందరూ మేమందరం కూడా హిందూ ధర్మాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో వర్ణలు చేసినాం దీక్షలు చేసినాం దానికి ప్రభుత్వం దిగొచ్చింది ఎండోమెంట్స్ వచ్చి ముప్పై లక్షలు ఇచ్చి గుడిని రెనోవేట్ చేస్తున్నది అమ్మవారి ఉగ్ర ప్రతిష్ట చేస్తున్నారు దానికి చాలా సంతోషం కానీ ఇంకొక ఎజెండా ఉంది ఆ దోషిని కఠినంగా ఏ విధంగా శిక్షిస్తున్నారు ఇంతవరకు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మాకు ఒక ప్రెస్ రిలీజ్ చేయలేదు ఇక్కడ మా సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టలేదు అంటే ఏం సెక్షన్స్ వేస్తున్నారు ఇప్పుడు ఎంతో స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉన్నాయి మరి అవి ఏ విధంగా కోర్టులో హాజరు పరుస్తున్నారు ఫోర్టీన్ డేస్ రిమాండ్ అన్నారు నవంబర్ ఫస్ట్ ఆయన వేసిండ్రు నవర్ లెట్కో రేపటికో ఆయన కంప్లీట్ అవుతుంది రిమాండ్ మరి ఎటువంటి సెక్షన్ వేసిండ్రు ఏమి చర్యలు తీసుకుంటున్నారో అవన్నీ పక్క క్లారిటీ కావాలి ఇక్కడ కొంతమంది నాయకులు వాళ్ళ మైలేజ్ కోసము వచ్చి ఇక్కడ ఉన్న మనుషులను కూడా కొంచెము కన్ఫ్యూజ్ చేసిపోతున్నారు నేను మరొకసారి చెప్తున్నాను నేను ఇక్కడ బీజేపీ సిట్టింగ్ కార్పొరేటర్ గా రాలేదు ఒక హిందూ ధర్మాన్ని రక్షించే ఆడపడుచుగా నేను కుండరు కూడా వస్తున్నాను బస్సీ వాళ్ళతో మమేకమై నేను ఈ పోరాటం చేస్తున్నాను సో ఈ రోజుకి వన్ మంత్ అయింది కాబట్టి ఎటువంటి చర్యలు తీసుకోండి మెట్రో హోటల్లో ఏదైతే నూట యాభై మందిని వదిలేసిందో వాళ్ళని కస్టడీలో తీసుకున్నారా కనీసం వాళ్ళ ఆధార్ కార్డు తీసుకున్నారా అటెప్ట్ వదిలేసారు వాళ్ళని ఇక్కడ గుడి పక్కకు ఉన్న అమ్మవారి మస్జిద్ మస్జిద్ లో ఒక ముప్పై మంది పోలీస్ ప్రొటెక్షన్ తోని వాళ్ళని బయటకు అంటే కమ్యూనల్ ఇష్యూస్ అయితే అని దెబ్బదబ్బ తీసుకుపోయి పోలీసు వాళ్ళు ముందో ఎంత గౌరవ ఉన్నాయి ఉండి పంపించారు మీరు అందరూ వైరల్ అయిన వీడియోస్ సో ఇది పద్ధతి కాదు మరి వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారా అంటే ధర్మం కోసం మేమందరం పోరాడితే మా మీద అటెంప్ట్ మర్డర్ కేసులు ఆ రోజు ప్రొటెస్ట్ ఎంత నిరసన కాంగా మేము ర్యాలీ చేసుకొని వచ్చి దీక్ష చేస్తుంటే పిల్లల కార్యకర్తలు తలకాయలు వగలగొట్టారు అంటే ఒక ధర్మం కోసమే కదా అందరు పనిచేసేది దేవాలయం ఇప్పుడు ముత్యాలమ్మ గురించే కాదు మన ఫైట్ ముత్యాలమ్మ దేవాలయంలో రుద్రధ్వంసం అయిన తర్వాత ఇంకా రెండు అయినాయి శంషాబాద్ లో అయినాయి రెండు సార్లు అయినాయి రెండు ప్లేసెస్ లో ఎయిర్పోర్ట్ కాలనీలో అయిందికల్ లో అయింది మరి ఇటువంటి చర్యలు ఎందుకు తీసుకుంటే లేరు నేను ఒకటే అడుగుతున్నా సీఎం రేవంత్ రెడ్డి గారిని సార్ మీరు కూడా హిందువే ఎందుకు మన హిందువుల పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు ఎందుకు చిత్తశుద్ధి లేదు దేవాలయాల మీద ఇది అయిన తర్వాత కూడా ఇన్ని అయినాయి ఓకే మీరు అంటారు ఎండోమెంట్ తరఫున ముప్పై లక్షలు ఇస్తున్నాము అది చేపిస్తున్నాము అది మా ఎజెండా కాదు ప్రతి ఒక్క హిందువు రూపాయి రూపాయి ఇస్తే నిమిషంలో కోర్టులో వస్తే అమ్మవారి విద్ర ప్రతిష్ట అవుతుంది బ్రహ్మాటంకైతుంది అది మా బాధ కాదు మీరు దిగొచ్చిను మీరు స్వతహా ఇస్తున్నారు మా దీక్షను చూసి మా పోరాటాన్ని చూసి దట్ ఈస్ డిఫరెంట్ కానీ దోష మీద మీరు ఏం శిక్ష వేస్తారు ఏం తీసుకుంటున్నారు లేకపోతే ఎన్ఐక చెప్పండి డెఫినెట్ గా మేము కూడా యాజ్ బీజేపీ కార్పొరేటర్ అపార్ట్ ఫ్రమ్ ఫైట్ నేను కూడా మా స్థా మా నాయకులకు స్థానిక ఎంపీ గారికి కానీ కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్ బండి సంజయ్ గారు ఎంఎస్ ఉన్నారు హోం హోంశాఖకి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగిందన్న మీరు సెంట్రల్ లో కూడా ఏదన్నా చట్టం తీసుకురావాలి మన దేవాలయాలు రాష్ట్రం కనే కాదు ఒక ఏరియా కనే కాదు మొత్తం ఇండియా ఆల్ ఓవర్ ఇండియాకి ఒక చట్టం తీసుకురావాలి అని వాళ్ళు కూడా అందరూ ఆలోచిస్తున్నారు చర్చిస్తున్నారు ఎందుకంటే మహారాష్ట్రలో ఈ సల్మాన్ సలీం అనేటైన మహారాష్ట్రలో చేసిండు ఆల్రెడీ ఇట్లాంటివి చేసి ఇక్కడికి వచ్చిండు అక్కడే చట్టం కఠినంగా శిక్షించుంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయకపోతుండే సో ఇట్లాంటి వాళ్ళు ఇంకెంతో మంది ట్రైనింగ్ పొందుతున్నారు వాళ్ళకు వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు వాళ్ళంతా స్ప్రెడ్ అయిపోయారు మనకు అజెండా పాము కొట్టడం కాదు పాము పుట్టం కొట్టడం ఇంపార్టెంట్ పాములని ఎన్ని పాంలా పుట్టను ఒకసారి కొలాప్స్ చేస్తేనే కదా పాములని ఒకసారి ఇదైతే విష పాములు అవి నాగదేవతలు కూడా కాదు పూజించేది విష పాములని ఒక్కొక్క పామును కొట్టుడు కాదు పుట్టని ఫస్ట్ ధ్వంసం చేయాలన్నది మా ఎజెండా నేను అందుకని ఈ రోజు కూడా అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడికి రావడం జరిగింది చాలా బాధ అనిపిస్తుంది అంటే వన్ మంత్ అయింది ఒక ఉరి శిక్ష అని లేదు ఒక కఠిన కార శిక్ష లైఫ్ స్టైల్ ఇంక్రీజ్మెంట్మెంట్ లేదు ఏమీ లేదు హ్యాపీగా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ న్స్ లో ఉన్నాడు మంచిగా వాడికి నూరు పూటలు భోజనం పెట్టిండ్రు ఇప్పుడు రిమాండ్లు ఉన్నారని చెప్తున్నారు మరి ఎవరు చెప్పాలి నాకు రిమాండ్లు ఉన్నారని కొంతమంది అంటారు కొంతమంది హాస్పిటల్ ఉన్నారంటారు కొంతమంది చనిపోయినారు అంటారు మరి ఏదో ఒకటిన పోలీసులు చెప్పాలి కదా ఇప్పుడు సిట్టికి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు దాన్ని ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మరి సిట్టు కూడా ఏం చేస్తుంది రోజులు అవుతుంది మరి మీకు చేత కాకపోతే కనీసం ఎన్నీ కన్నా ఇవ్వండి నేషనల్ ఇన్వెస్టిగేషన్ విల్ టేక్ కేర్ మా ఎంపీ గారు కూడా చెప్పిండ్రు మొన్న ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారో నాకు అర్థమైతే లేదు ఇటువంటిది ఇప్పుడు అమ్మవారు కూడా అయిన తర్వాత కూడా సరే ఇంత బయట చేసినాం మళ్ళీ రెండు గుళ్ళలు అయినాయి ఏం చర్యలు తీసుకున్నారు సో దీన్ని మేము అందరం తీవ్రంగా ఖండిస్తున్నాము దీన్ని ఇంకా స్పీడప్ చేయాలి ఒకసారి ఆ దోషికి కూడా మేమందరం చూసిన తర్వాతనే మనకి ఏం శిక్ష చేస్తారో తీవ్రంగా మేము ఆ శిక్ష అయ్యేటప్పుడు మేము ఆడు ఎందుకంటే ఉరి తీస్తారా మరి లైఫ్ టైం ఇంప్రూవ్మెంట్మెంట్ చేస్తారా ఏం చేస్తారో ఏమో అని మాకప్ప చెప్పాలి చెప్తే వాళ్ళకి చదవ కాకపోతే అండి మేము సీరియస్గా పోతున్నాము మనోహర్ జామా గారిని